పిల్లని కని పెంచారు కాబట్టి, దగ్గర ఉన్నారు కాబట్టి పరివారము వాళ్ళందరికీ కూడా అలా అనిపించవచ్చు.
ఇప్పుడు అసలు వాళ్ళకన్నా పక్క వాళ్ళు ఏమంటారనేది ఉంటుంది బాగా.
పక్కనున్న వాళ్ళకి బాగా ఎక్కువ ఉండొచ్చు. అసలు ఇప్పుడు మీకు మేము కన్యాదానం కోసం వచ్చేం కాబట్టి అబ్బాయికి కంఠం మీద ఇలా ఉందనో ఏదో మూడు కళ్ళు ఉన్నాయనో ఏదో మీరు అడుగుతున్నారు.
మాకు వివాహం చేస్తున్నామంటే అదే కదా. అవునవును.
అసలు మేము ఎందుకు వచ్చామో, ఎందుకు కళ్యాణం చేసుకోవడానికి మా ప్రభువు పరమదయాళువైనటువంటి శంకరుడు శం కరోతి ఇది శంకరః, శుభాన్నివ్వడమే ఆయన యొక్క లక్షణం. శివ మంగళప్రద శుభప్రద సర్వైశ్వర్యప్రద శివ శివ జ్ఞానప్రద శివ మృత్యుంజయ అని ఆయనకి పేరు. అసలు కళ్యాణానికి ఎందుకు వచ్చాడు అంటే దితి కశ్యపులు అనేటువంటి కశ్యప ప్రజాపతికి దితి అనేటువంటి దితి, అతిథి ఇత్యాది భార్యలు ఉన్నారు. దితి కశ్యపులకు వజ్రాంగుడు అనేటువంటి ఒక కుమారుడు కలిగాడు. ఆ వజ్రాంగుడు మహత్తరమైనటువంటి తపస్సు చేయడానికి వెళ్ళాడు. ఎందుకు తపస్సు చేస్తారు అంటే బలం కోసం, బలగం కోసం, తన తన కోరికలు తీర్చుకోవడం కోసం, తన యొక్క వంశంలో కీర్తి ప్రతిష్టలను చాటుకోవడం కోసం చేస్తారు. కానీ ఈ వజ్రాంగనుడు అనేటువంటి వాడు, వజ్రాంగుడు ధర్మాసక్తి కలిగినటువంటి వాడు. రాక్షసుల్లో కూడా ధర్మాసక్తి కలిగినటువంటి వాడు చాలా మంది ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ క్రూర జంతువులు కూడా ఆకలి వేస్తేనే వేటాడతాయి. ఆకలి వేయకపోతే పులి వేటాడదు. ఆకలి వేయకపోతే పులి పక్కనే అనేక జంతువులు తిరుగుతూ ఉంటాయి. కనిపించిన ప్రతి జంతువుని చంపుకుంటూ పెడుతుంది ఆ పులి గాని సింహం గాని. ఆకలి వేసినప్పుడే దానికి ఆకలి తీర్చుకోవడానికి వేటాడుతుంది తప్ప విలాసం కోసం వేటాడదు. ఏమండి? కాబట్టి ధర్మాత్ములు అన్ని చోట్ల ఉన్నాడు. వజ్రాంగుడు కూడా ధర్మము యందు ఆసక్తి కలిగినటువంటి వాడు. చక్కగా తల్లి తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలయ్యా వరాలని అడిగాడు. అడిగితే ఆయన, మేము అడుగుతున్నాడు ఈయన, నాకు ఏ ఆటంకము కాకుండా నా తపస్సు ఎప్పుడు చేసినా నా తపస్సు నిరాటంకంగా సాగాలి. భగవంతుడిని నిర్విఘ్న పరిసమాప్త్యర్థం అని సంకల్పం చేస్తాడు. ఏది కోరాలి అంటే ముందు మనం చేసేటువంటి కర్మ నిర్విఘ్నంగా కొనసాగడానికి కూడా దైవం యొక్క అనుగ్రహం కావాలి. అలా కొనసాగాలంటే మనస్సు స్థిమితంగా ఉండాలి, శరీరం అనుకూలంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, స్థిమితంగా ఉండాలి. అప్పుడు కానీ భావన చేయలేం. భావము చేతనే భగవంతుడు తప్ప భావం లేకపోతే అక్కడ భగవంతుడు కాదు. అక్కడ మట్టే ఉంటుంది, అక్కడ విగ్రహమే ఉంటుంది, లోహమే ఉంటుంది. భావన చేతనే భగవంతుడు. కాబట్టి అలా భావన చేయడానికి అనుగ్రహం కావాలంటే అలాంటి అనుగ్రహాన్ని సంపాదించుకున్నటువంటి ఈ వజ్రాంగుడు చిత్తశుద్ధి కావాలని కోరాడు. చిత్తశుద్ధి కూడా వచ్చింది. ఒరే నాయన, ఇంద్రుడి మీదకి యుద్ధానికి వెళ్ళరా, సంపాదించరా, వెళ్ళరా వెళ్ళరా అని తల్లి పంపిస్తే ఇంద్రుణ్ణి జయించాడు, పారద్రోలి అవమానించాడు. ఆ సమయంలో బ్రహ్మాది దేవతలు వచ్చి ఇంద్రుణ్ణి వధించవద్దు, ఇంద్రుణ్ణి వధించవద్దు అన్నారు.
దితి వధించమన్నది, కానీ వజ్రాంగుడు వధించలేదు. ఎందుకంటే బ్రహ్మ కశ్యపులు ఒక మాట చెప్పారు, ఒరే సింహాసనం మించి ఛీ దిగరా కిందకి అని ఒక మహారాజుని, చక్రవర్తిని, సామ్రాట్టుని, మహాపరాక్రమవంతుడిని ఛీ అంటే చాలదా? అతనికి 100 మరణాలతో సమానం. అతని గుర్తుకు కత్తిరించాలా? అవసరం లేదు. ఇంద్రుడిని విడిచిపెట్టాయి, అవతల పొమ్మను అంతే. ఒక్క మాట ఎప్పుడైతే మాట్లాడాడో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అలాంటి మహనీయుడైనటువంటి వజ్రాంగుడు తల్లి మాట చెప్పినా బ్రహ్మాది కశ్యపాది దేవతల యొక్క కశ్యప ప్రజాపతి యొక్క తండ్రి మాట విని విడిచిపెట్టినటువంటి వాడు. అలాంటి సమయంలో ఆయన ఈ వరాంగి, ఆయన తపస్సుకు వెళ్ళాడు. వరాంగి అనేటువంటి
నాన్న మైక్ చూపు.